హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఉప్మా రవ్వతోని పునుగులు వేసిన నేను. టేస్ట్ బాగుంది. అదే బొంబాయి రవ్వ ఉప్మా రవ్వతోని పునుగులు వేసిన. దీనికి ఏమేమిటి అంటే ఉప్మా రవ్వ, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, శనగపప్పు, జీలకర్ర, కొంచెం మైదా, వరిపిండి కూడా తీసుకున్నా నేను. ముందుగా ఉప్మా రవ్వలో కొన్ని వాటర్ వేసిన, శనగపప్పు ముందుగానే నానబెట్టుకోవాలి. శనగపప్పు టేస్ట్ కోసమేనండి, మధ్య మధ్యలో క్రిస్పీగా ఉండాలని. ఉప్మా రవ్వ, పెరుగు వేసి మిక్సీ పట్టుకోవాలి. మంచిగా చిక్కటి పెరుగు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, స్మూత్గా వస్తాయి అన్నట్టు. పెరుగు వేసుకోకుండా సోలపొడి వేసినా ఏం కాదు, కానీ ఇట్లా మాత్రం న్యాచురల్గా ఉండిపోతుంది సోలపొడి లేకుండా. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సన్నగా ఉల్లిగడ్డలు కట్ చేసిన పచ్చిమిర్చి, శనగపప్పు నానబెట్టుకున్నది కదా, అది వడబట్టుకోవాలి, పొడి పొడిగానే ఉంచుకోవాలి. కొంచెం ఒక కప్పుకు సగం కప్పు మైదా, ఒక 2 టీ స్పూన్ల వరిపిండి వేసుకోవాలి. వరిపిండి బాగా వేసుకోకండి. ఇది బాగా గట్టిగా కలుపుకోండి. ఎంత మంచిగా కలుపుకుంటే మీకు అంత నూనెలా ఇబ్బంది ఉండదు. నూనెలో వేసేటప్పుడు పిండి కలవకపోయినా నూనె జిల్లుతుందండి. ఇవి మంచిగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోండి. తర్వాత అంతే అండి, ఇక పునుగులు వేసుకోవడమే. పిండి ఉప్పు కారం ఉందో లేదో చూసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ కలుపుకోవచ్చు, ఏం కాదు. పొంగడాలు వేసుకునే ముంగట కొంచెం ఆయిల్ పెట్టుకోండి చేతికి, కొంచెం భయం అనిపించిన వాళ్ళు, లేకపోతే వేసుకోవచ్చు డైరెక్ట్. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేసుకుంటారు కదండి. నాకు ఇట్లా ఈజీ అనిపించింది, అందుకే నేను ఇలా వేసిన అండి. టేస్ట్ బాగుందండి. పిల్లలకు అప్పటికప్పుడు చేసి ఇవ్వాలని అంటే కూడా ఒక హాఫ్ అన్ అవర్ పని అంతే, ఏం లేదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ పెట్టండి, ఎలా ఉందో చెప్పండి. కానీ బాగున్నాయండి టేస్ట్ మాత్రం. చాట్ మసాలాతో పల్లి చట్నీ, టమాటా చట్నీతో కూడా తినొచ్చండి, టేస్ట్ బాగుంటుంది. ప్లీజ్ ట్రై చేసి చూడండి. Thank you for watching.